సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. సాయి బంధులరా, గతంలో హిందూ తత్వంలోని మూలమైనటువంటి 5 అంశాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. అవి ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఒకటవది, రెండవది ఏకం సత్విప్రా బహుధా వదంతి, మూడవది తత్వమసి, నాలుగవది పరోపకారాయ పుణ్యం పాపాయ పరపీడనం, ఐదవది సత్యం వద ధర్మం చర. ఇవి హిందూ సనాతన తత్వం యొక్క మూల సూత్రాలుగా మనం చెప్పుకున్నాం. వీటిని వదిలేసి హిందూ తత్వాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ వివరించడం సాధ్యం కాదు. ఈ 5 లేకుండా సనాతన ధర్మాన్ని కానీ హిందూ తత్వాన్ని కానీ మనం వివరించలేము. ఇక ఈరోజు ఒక హిందూ నాయకుడిగా, అంటే హిందూ మతానికి కానీ హిందూ తత్వానికి కానీ నాయకుడిగా చెప్పుకునే వారికి ఉండవలసినటువంటి 5 ప్రధానమైనటువంటి లక్షణాల గురించి మాట్లాడుకుందాం. ఈ 5 ఏమేంటి అంటే, మొట్టమొదటిది వేదాంతము, రెండవది విజ్ఞానము, మూడవది విచక్షణాశక్తి, నాలుగవది విశాల దృక్పథము, ఐదవది నిర్భయత్వము. మనం ఆది శంకరాచార్యుల వారిని మొదలుపెట్టుకొని మధ్యలో అనేక మంది మహానుభావులు ఉన్నారు. వారు బసవేశ్వరుడు కావచ్చు, అలాగే ఉత్తర భారతదేశంలో అనేక మంది యోగీశ్వరులు ఉన్నారు. జ్ఞానేశ్వర మహారాజ్ కానివ్వండి, తుకారాం కానివ్వండి, మౌనీశ్వరులు కానివ్వండి, అలాగే దక్షిణ భారతదేశంలో కూడా అనేక మంది ఉన్నారు. వేమన కానివ్వండి, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు కానివ్వండి, అలాగే రామకృష్ణ పరమహంస గారు కానీ, ఇలా అనేక మంది, షిరిడి సాయిబాబా వారు కానివ్వండి, మనం గతంలో చెప్పుకున్నటువంటి రాజారాం మోహన్ రాయ్ గారు కానివ్వండి, స్వామి వివేకానంద కానివ్వండి, ఎవరైనా సరే వీరందరిలో కూడా ప్రధానంగా ఈ 5 లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి. 5 లక్షణాలు లేకుండా నేను హిందూ తత్వానికి నాయకుణ్ణి అని చెప్పుకోవటం అనేటువంటిది అది వారి మూర్ఖత్వానికి నిదర్శనం. ఎందుకంటే ఒక ఐఏఎస్ చేసినటువంటి కలెక్టర్, అదేవిధంగా ఒక సామాన్యమైనటువంటి మనిషి ఒకే విధంగా ఉంటారు చూడటానికి. కానీ సబ్జెక్టు పరంగా, అదేవిధంగా మానసిక పరిణతి పరంగా ఐఏఎస్ చదివినటువంటి వ్యక్తి చాలా ఉన్నతంగా ఉంటాడు. వారి ఆలోచన దృక్పథం కూడా విస్తృతంగా ఉంటుంది. అదే ఒక సాధారణ వ్యక్తి ఆ రకంగా ఆలోచించలేడు.
ఎందుకు అతనికి అంత విస్తృతంగా ఉంటుంది అని అంటే, ఆ యొక్క విస్తృతి ఉండబట్టే అతను ఐఏఎస్ అధికారి అయ్యాడు. అతను పరిపాలనాధికారిగా ఒక జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలను, వివిధ వర్గాల ప్రజలను, వివిధ సంస్కృతి సాంప్రదాయాలను సమన్వయం చేస్తూ నిర్ణయాలు తీసుకుంటూ వారిని ముందుకు నడిపేటువంటి బాధ్యతను తీసుకోగలిగాడు. అదేవిధంగా ఈ రోజున మనకి హాస్యాస్పదంగా ఉంటుంది, ఏదో ఒక మతానికి సంబంధించినటువంటి కొన్ని శ్లోకాలను లేకపోతే మంత్రాలను లేకపోతే కథలను చదివి వచ్చేసి నేను హిందూ మతానికి నాయకుడిని, నా హిందూ మతం జోలికొస్తే నేను ఊరుకోను అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఇతర మతాలకు సరిపోతుంది, క్రైస్తవానికి కానివ్వండి, ఇస్లాంకి కానివ్వండి. ఎందుకంటే వాళ్ళకి గ్రంథాలు ఉన్నాయి కదా, ఆ రెండు గ్రంథాల్లో చెప్తే సరిపోతుంది. కానీ హిందూ మతం అనేటువంటిది అటువంటిది కాదు కదా, ఇది విశాలమైనటువంటిది. మనం గతంలో అనేకసార్లు చెప్పుకున్నాం. విభిన్న సంస్కృతి సాంప్రదాయాలు, ఈ క్రిస్టియానిటీ కానీ ఇస్లాం కానీ హిందూ మతంలోని ఒక శాఖతో సమానం. అంతే తప్పితే హిందూతత్వం అనేటువంటిది అది అత్యంత విస్తృతమైనటువంటిది. మనం గతంలో చెప్పుకున్నట్టు సత్యం దీని యొక్క మూలమైతే ధర్మం అనేటువంటిది దీని యొక్క మాను. దీని మీద ఉండేటువంటి అనేక సాంప్రదాయాలు, అనేక శాఖలు, వీటిల్లో మిగతాయి కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు కొంతమంది ఒక సాంప్రదాయాన్ని పట్టుకుని వచ్చి ఇదే హిందూ తత్వము అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది చాలా తప్పు. ప్రధానంగా సాయి బంధువులుగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఈ ఐదు లక్షణాలు ఎక్కడ ఉన్నాయి, ఎందుకు ఉండాలి అనేటువంటి దాన్ని ఒకసారి పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. మొట్టమొదటిది వేదాంతము. ఈ వేదాంతం అంటే ఏంటి అంటే, గతంలో కూడా నేను చెప్పాను, వేదాంతం అంటే వేదాల చివరన ఉండేటువంటిది అనే అర్థం కాదు. వేదం అంటే జ్ఞానం, అంతమంటే చివరిది, అల్టిమేట్ జ్ఞానం. అంటే ఉపనిషత్తుల ఇచ్చినటువంటి నిర్వచనం ప్రకారం నీవు ఏ జ్ఞానాన్నైతే తెలుసుకుంటే ఇక నీవు తెలుసుకోవలసినది ఏది ఉండదో అదే వేదాంతము అని చెప్పబడింది. ఈ వేదాంతానికి మూలమైనటువంటివి ఉపనిషత్తులు. ఈ వేదాంతం ఏం చెప్తుంది అంటే, నిన్న మనం చెప్పుకున్నటువంటి ఈ ఐదు సనాతన తత్వానికి సంబంధించినటువంటి మూల సూత్రాలు చెప్పుకున్నామే. ఏకోవసి సర్వభూతాంతరాత్మ, అన్ని జీవరాశుల్లో ఉన్నది ఆ దైవ చైతన్యమే. రెండు, ఏకం సత్విప్రా బహుధా వదంతి, ఒకటే సత్యము అనేక పేర్లతో పిలువబడుతూ ఉంది. మూడు, తత్వమసి, ఆ తత్వము నీవే. అలాగే పరోపకారాయ పుణ్యం, పాపాయ పరపీడనం, అలాగే సత్యం వద ధర్మం చర.
ఈ ఐదింటిని తెలుసుకున్నవాడు ఏ సాంప్రదాయాన్ని వ్యతిరేకించడు, అందరినీ ప్రేమించగలుగుతాడు. అసలు నువ్వు నేను అందరికీ హిందువులు అందరికీ నాయకుడిని అని చెప్పుకునే మినిమం అర్హత రావాలి అంటే వేదాంత పరిజ్ఞానం ఉండాలి. ఏదో ఒక సాంప్రదాయానికి సంబంధించిన గ్రంథాలను తీసుకొని వచ్చి ఇదే హిందూ మతం అని అంటే ఎవరు వారిని ఒప్పుకోరు. మొట్టమొదటిది ఇది వేదాంత జ్ఞానము. ఇంతకంటే ఎక్కువ మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వేదాంతం గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవట్లేదు కాబట్టి. ఈ వేదాంతానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి గ్రంథాలు ఏమిటి అంటే ఉపనిషత్తులు, భగవద్గీత. ఉపనిషత్ నాలెడ్జ్ లేకుండా, భగవద్గీత నాలెడ్జ్ లేకుండా నేను హిందూతత్వానికి ప్రతినిధిని అని చెప్పుకోవటం అమాయకత్వం అవుతుంది. నువ్వు ఏ దేవుణ్ణి పూజ చేసినా సరే, నువ్వు ఎంత నిష్ఠగా ఉన్నా సరే, ఎంత పండితుడివైనా సరే, ఉపనిషత్తత్వాన్ని భగవద్గీత తత్వాన్ని తెలుసుకోకుండా నువ్వు హిందూతత్వం గురించి మాట్లాడడం వ్యర్థం. ఇక రెండవది విజ్ఞానం. ఇక్కడ చాలా చిత్రమైనటువంటి అంశం ఏంటంటే మతం అనేటువంటిది విజ్ఞానానికి విరుద్ధమైనటువంటిది. మతం ఎప్పుడు కూడా విజ్ఞానాన్ని ఎదగనీయకుండా చేస్తుంది అనేటువంటిది ఈ సమాజంలో ఉన్నటువంటి ఒక అభిప్రాయం. ఎందుచేత అంటే ఈ క్రైస్తవ మతంలో కానివ్వండి, ఇస్లాం మతంలో కానివ్వండి, వారి గ్రంథాలకి విరుద్ధంగా ఏదైనా శాస్త్రీయ పరిశోధనలు జరిగితే వారి మీద దాడులు జరిగేటువంటి, వారిని అనేక సందర్భాల్లో తగలబెట్టినటువంటి సందర్భాలు, వాళ్ళ మీద అనేక హింసలకు పాల్పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకని ఆ అభిప్రాయం యూరప్ వారి దగ్గర నుంచి మన దేశానికి వచ్చింది. మరి మన దేశంలో కూడా దాన్నే ప్రచారం చేయడం జరిగింది. కానీ హిందూ తత్వంలో, హిందూ మతంలో విజ్ఞానం అనేటువంటిది ఒక చేతితోటి మరొక చేతితో వేదాంతాన్ని పట్టుకొని నడిచినటువంటి సంస్కృతి చరిత్ర కలిగినటువంటిది హిందూ మతం. దీన్నే స్వామి వివేకానంద కూడా చెప్పారు. మనం ఒకసారి వేదకాలం దగ్గరికి వెళదాం, ఇంకా అంతకు ముందుకు వెళదామా? అంతకు ముందుకు వెళితే సింధు నాగరికత కాలంలో చూడండి, అద్భుతమైనటువంటి కట్టడాలు, అద్భుతమైనటువంటి నిర్మాణాలు నిర్మించబడ్డాయి. మరి ఇవన్నీ కూడా విజ్ఞానం అనేటువంటిది భారతీయులు ఎంత ప్రాధాన్యతనిస్తారు అనేటువంటిది మనకు అర్థమవుతుంది. ఇక వేదాల్లోకి వెళదాం. వేదాల్లో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఎవరెవరైతే గొప్ప గొప్ప టెక్నీషియన్స్ ఉన్నారో వారికి అత్యధిక ప్రాధాన్యతనివ్వబడింది. మీకు వేదాల్లో ఆయుర్వేద వైద్యులు ఎవరైతే ఉన్నారో వారిని దేవతలుగా గుర్తించడం జరిగింది. అలాగే అత్యధిక వేగంతో నడిచేటువంటి రథాలను, ఆకాశంలో ఎగిరేటువంటి రథాలను రూపొందించినటువంటి గొప్ప వైజ్ఞానికులు ఉన్నారు. మరి వారికి వేదం ఇచ్చినటువంటి ఆ బిరుదు లేదా వారికి ఇచ్చినటువంటి ఆ గౌరవం ఏంటో తెలుసా? వారిని దేవతలుగా కీర్తించారు. మీరు ఆయుర్వేద వైద్యం ద్వారా ఎంతోమందికి సేవ చేశారు. గొప్ప గొప్ప రథాలను ఆకాశంలో ఎగిరే వాటిని నిర్మించడం ద్వారా మీరు ఈ సమాజానికి ఎనలేని సేవ చేశారు. అందుచేత ఓ ఋభువులారా, మీరు దైవత్వాన్ని అందుకున్నారు, మీరు దేవుళ్ళు, మీ యొక్క ఆశీస్సులు మాకు అందించండి అని చెప్పి అన్నారు. అసలు మనం ఏ మతంలో కూడా ఇటువంటి చూడలేమండి. అలాగే టెక్నాలజీకి సంబంధించి అశ్విని దేవతలు మనం వింటూ ఉంటాం. అశ్విని దేవతలు వారు ఇనుప కాలు ఇరిగిపోయినటువంటి వ్యక్తికి లోహంతో తయారు చేసినటువంటి కాలును అమర్చారు. వారు చాలా గొప్ప దేవతలు, వారి అనుగ్రహం మాకు కావాలి. అలాగే వారు అనేక మందిని జబ్బుతో పడినటువంటి వాళ్ళని రక్షించారు. అనేక మంది దెబ్బతిన్న వాళ్ళని చివరికి ఒక పక్షి గొంతులో ఏరుకున్నటువంటి ఎముకను కూడా బయటికి తీయగలిగారు. సముద్ర మధ్యలో అనేక మంది నావికులతో జరుగుతున్నటువంటి యుద్ధంలో ఇబ్బంది పడుతున్నటువంటి ఒక రాజుని మీరు రక్షించారు. చూడండి, టెక్నాలజీకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు. ఓ అశ్విని దేవతలారా, మీ యొక్క ఆశీస్సులు మాకు అందజేయండి. ఓ త్వష్ట, నీవు వజ్రాయుధాన్ని తయారు చేసి ఇచ్చావు. ఆ వజ్రాయుధం అత్యంత శక్తివంతమైనది, నీ యొక్క ఆశీస్సులు మాకు అందించు. అసలు ఇట్లా టెక్నాలజీ తయారు చేసే వాళ్ళని ఎక్కడైనా ఏ మతంలో అయినా గౌరవించడం చూసామా? ఇది భారతీయ మతంలోనే మనకి వేదాల్లో కూడా కనిపించింది. ఆ తర్వాత మీరు చరిత్రలోకి వచ్చి చూద్దామా? మనం గనక చూసినట్లయితే మన విశ్వవిద్యాలయాలు కానివ్వండి, ఈరోజు మనం చూస్తున్నటువంటి పెద్ద పెద్ద దేవాలయాలన్నీ కూడా ఒకప్పుడు విద్యా కేంద్రాలుగా వెలసిల్లాయి. అక్కడ నాట్యశాస్త్రం కానివ్వండి, ఆయుర్వేదం కానివ్వండి, శిల్పవేదం కానివ్వండి, లేదు చేనేత పరిశ్రమ లాంటిది కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా అక్కడ దానికి అనుబంధంగా అభివృద్ధి చెందాయి. అనేక రకాలైనటువంటి విజ్ఞాన పరిశ్రమలు అభివృద్ధి చెందాయి. వీటన్నింటినీ ముస్లిం పాలన, బ్రిటిష్ పాలన వచ్చిన తర్వాత మనం మర్చిపోయాం. అందుకే స్వామి వివేకానంద చెప్పారు, మనకి ఒక చేతితో వేదాంతము, మరొక చేతితో విజ్ఞాన శాస్త్రము, ఇవి రెండు మనకి కావాలి అని. ఇవి రెండు ఉంటేనే అతను నిజానికి హిందూతత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి. నిజానికి విజ్ఞానం లేనివాడు హిందూతత్వానికి పనికిరాడు. అసలు అతను హిందూ మతానికి చెందినటువంటి నాయకుడిని అని చెప్పుకోవడానికి అర్హుడు కానే కాదు. అతనికి చరిత్ర తెలియదు. వారు మిగతా మతాలతో పోటీ పెట్టుకొని వారిలాగా నేను కూడా ఏదో మతంలో చెప్పినటువంటి నాలుగు ముక్కలను గట్టిగా మాట్లాడగలుగుతున్నాను కాబట్టి మతానికి పెద్ద అనుకుంటున్నాడు. కానీ చరిత్ర తెలిసినటువంటి వారు, మతాన్ని గురించి అధ్యయనం చేసినటువంటి వారు, రాజారాం మోహన్ రాయ్, స్వామి వివేకానంద వంటి అద్భుతమైనటువంటి మహనీయుల యొక్క బోధనలను తెలిసినటువంటి వారు ఎవరూ కూడా అంగీకరించరు. ఇక మూడవది విచక్షణాశక్తి. ఏమిటి విచక్షణాశక్తి అంటే? ప్రశ్నించటం, ఏది గుడ్డిగా నమ్మకపోవటం. హిందూ మత బోధకుడికి, హిందూ తత్వ నాయకుడికి ఉండవలసినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం. ఎందుకో తెలుసా? మనం ముందే చెప్పుకున్నట్లు హిందూ తత్వంలో అనేక రకాలైనటువంటి సాంప్రదాయాలు ఉన్నాయి, అనేక రకాలైన ఆరాధనా పద్ధతులు ఉన్నాయి. మరి ఒక్కొక్కరు అన్ని ఆరాధనా పద్ధతులను మనం గౌరవిస్తాం. కానీ ఏదైనా సరే ఒకటి తెచ్చి నీ నెత్తిన పెట్టాలి అనుకున్నప్పుడు, నువ్వు దీనినే ఆచరించాలని నిర్బంధించినప్పుడు ప్రశ్నిస్తావు. ప్రశ్నించేటువంటి తత్వాన్ని హిందూతత్వం నేర్పిస్తూ ఉంది. ప్రశ్న లేకుండా హిందూతత్వం లేదు. మిగతా మతాల్లో ఈ రకమైనటువంటి ఆలోచన ధోరణి మనకు కనపడదు. కానీ వేదంలోనే, ఋగ్వేదంలో మొదటి యొక్క మండలంలో 164వ సూక్తంలో దీర్ఘతముడు అనేటువంటి ఋషి మొట్టమొదట ప్రశ్నిస్తాడు, అసలు ఇంతమంది దేవతలు ఉన్నారా? ఎక్కడి నుంచి వచ్చారు? అసలు ఈ దేవుడు ఒక్కడేనా? ఆయన ఎక్కడున్నాడు? ఈ సృష్టి అంతా ఎలా జరిగింది? ఇక్కడ ప్రశ్న మొదలైంది. అదేవిధంగా 10వ మండలంలో నాసదీయ సూక్తం అనేటువంటిది ఒకటి ఉంది. అద్భుతమైనటువంటి సూక్తం. ఇది అసలు ఎలా జరిగిందో ఎవరికీ తెలియదు. మొట్టమొదట ఒక శక్తి ఆ ఉద్భవించి అది పరిణామం చెంది అనేక రకాలైనటువంటి రూపాలుగా మారింది అని చెబుతుంది. చెప్తూ ఒక అద్భుతమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తుంది. ఈ సృష్టి ఎలా జరిగిందో దేవతలకు కూడా తెలియదు అని చెప్పి చెబుతుంది. దేవతలంటే అది ప్రకృతి శక్తిలో ఎవరో తెలియదు, మనం మనుషులం, జీవులం. కానీ ఈ మానవుల కన్నా ముందు ఏర్పడినటువంటి దేవతలు, ఆ దేవతలు ఎవరనేది అక్కడ చెప్పబడలేదు. ఆ దేవతలు అంటే ఆనాడు ప్రకృతి శక్తులు కాబట్టి ఆ ప్రకృతి శక్తులే అనుకోవచ్చు. వారికి కూడా తెలియదట. ఎందుకంటే వారు ఏర్పడటానికి ముందే ఆ దైవీ శక్తి అనేటువంటిది ఏర్పడి ఉంది కాబట్టి అది ఎలా ఏర్పడిందో అసలు వారికే తెలియదు అని చెప్పి చెప్పబడుతుంది. నిజంగా ఎంత అద్భుతమైనటువంటి విషయం చూడండి. మీ తల్లి ఎవరు అనేటువంటిది మనకి తెలియదు. అంటే ఆవిడ ఎలా పుట్టింది మనకెలా తెలుస్తుంది? మనం ఇప్పటికి పుట్టలేదు కదా. సో ఇలాగ మనం ఊహించి తెలుసుకోవటమే కానీ అనేటువంటి తర్వాత విశ్వకర్మ సూక్తం అనేటువంటి ఒక సూక్తం ఉంది. ఆ సూక్తం కూడా ఇదే చెప్తుంది. ఓహో, భగవంతుడు ఉన్నాడా, ఒక్కడు ఉన్నాడా, ఒక్కడే ఆ దైవం అని చెప్తుంది. అనేక ఆ తర్వాత ప్రకృతి శక్తులను దైవాలను ఏర్పరిచినటువంటి వాడు ఒక్కడే అని చెప్తుంది. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది మళ్ళీ వెంటనే, ఒక్కడేనా? అయితే ఆయన ఎక్కడ ఉండి దీన్ని నిర్మించాడు ఈ సృష్టిని? ఈ సృష్టిని నిర్మించటానికి ఆయన దేనిని ఉపయోగించాడు అనేటువంటి ప్రశ్నలు.
ఇక్కడ మళ్ళీ సమాధానం వస్తుందన్నమాట. ఆయన ఎక్కడి నుంచి ప్రశ్నించాడు అనేటువంటిది అర్థం లేనిది. అసలు ఆ యొక్క తత్వం ఈ విశ్వమంతా కన్నులు చేతులు అన్నీ విస్తరించి ఉన్నటువంటి తత్వం అది. ఆ తత్వం నుంచి భూమి ఆకాశాలు వెలువడ్డాయి అని ఫైనల్గా ఇంకొక మాట చెబుతుంది, మీరు ఆ దైవతత్వాన్ని తెలుసుకోలేరు అని చెప్పి చెబుతుంది. ఇక తర్వాత దేవి సూక్తం అనేటువంటిది వాక్కు అనేటువంటి ఒక ఆవిడ ఆ ఋషిక చెప్పేటువంటి సూక్తం, అద్భుతమైనటువంటి సూక్తం. అన్ని జీవులలోనూ అన్ని దేవతలలోనూ నేనే వ్యాపించి ఉన్నాను, నేనే పరమాత్మను అని చెబుతుంది. భగవద్గీతలో ఏ విధంగా అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడో అలాగా ఈ శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన భగవద్గీత కానివ్వండి, ఉపనిషత్తులు కానివ్వండి, అన్ని ప్రశ్నలు సమాధానాలే. ఇంకా ప్రశ్నించమని చెప్తుందనమాట. మనకు చూడండి, భగవద్గీత చెప్తుంది, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. బాబాగారు కూడా మన సచ్చరిత్రలో దీన్ని చెప్పాడు, మీరు ప్రశ్నించండి అనేటువంటి విచక్షణాశక్తి బాబాగారు కూడా ఇక్కడ చెప్పాడు. నీ మనసుకు నచ్చనిది, అసత్యం అనిపించినటువంటిది ఉంటే దాన్ని వదిలేసేయి, నీకు పనికిరాంది ఉంటే. ఆది శంకరాచార్యులు భాషల్లో చెప్పలేదు అని నానా చందోర్కర్ గారు అన్నారు. వారు చెప్పకపోతే వదిలేసి, దానికంటే మంచి అర్థం వస్తే తీసుకో నువ్వు అని చెప్పారు. ఈ స్వేచ్ఛ, ఈ విచక్షణాశక్తి ఇక ఏ మతంలో లేదండి, హిందూ మతంలోనే ఉంది. నీకు విచక్షణాశక్తి లేకుండా నువ్వు మూర్ఖత్వంగా మాట్లాడుతూ అందరూ మూర్ఖుల్లాగా తయారవ్వాలి అనడం అది హిందూతత్వం కాదు, అది నీ తత్వం. నీవేదైతే చెప్తున్నావో అది నీ తత్వం, నీ పేరు పెట్టుకో, అది హిందూతత్వం అని చెప్తే ఎవరు ఒప్పుకోరు. ఎందుకంటే ఆది శంకరాచార్యుల వారు కానీ, రాజా రామ్మోహన్ రాయ్ గారు కానీ, స్వామి వివేకానంద గారు కానీ దాన్ని అలా చెప్పలేదు. ఇది తర్వాత నాలుగవది విశాల దృక్పథం. ఇక్కడ మనం చాలామంది చెప్తూ ఉన్నాం, ఈ సాంప్రదాయం నువ్వు కాదు, అది కాదు, ఇది కాదు అని చెప్పి. ఏది కాదు, నీ మనసులో అసలు విశాలత్వం ఎక్కడుంది? ఈరోజు కొంతమంది చెప్తా ఉన్నారు, ఆ క్రైస్తవ మతం, ఇస్లాం మతం అట్లాంటివి ఇట్లాంటివి అని. ఇక్కడ విశాల దృక్పథం ఏం చెబుతుందంటే, మతంలో ప్రతి ఒక్కరూ అలా ఉన్నారా, కొంతమంది అలా ఉన్నారా? కొంతమంది అలా ఉంటే అందరినీ ఎందుకు కామెంట్ చేస్తావు? ఈరోజు ఇదే మాట మిగతా వాళ్ళకు కూడా వర్తిస్తుంది. వారు నోరు తెరిస్తే హిందూ మతం దుర్మార్గమైనది, హిందూ మతం అటువంటిది ఇటువంటిది అని మాట్లాడుతూ ఉంటారు. ఎవరో 10 మంది చేసేటువంటి పొరపాట్లకి మతంలో ఉన్నటువంటి 90% మందిని నిందించటం సమంజసమైన పనేనా అసలు? అది పద్ధతేనా? ఏమాత్రం విశాల దృక్పథం లేని సంకుచిత తత్వంతో చేసేటువంటి మాటలు ఇవి. కాబట్టి విశాల దృక్పథం ఉండాలి. ఏ వ్యక్తి కానీ, ఒక వ్యక్తి ఎప్పుడు కూడా అన్ని మంచి లక్షణాలు ఉండవు, అన్ని చెడు లక్షణాలు ఉండవు. అలాగే సమాజంలో, ఒక సమూహంలో, ఒక మతంలో కానీ, ఒక కులంలో కానీ, ఒక ప్రాంతంలో కానీ మంచి లక్షణాలు ఉన్నవాళ్ళు ఉంటారు, చెడు లక్షణాలు ఉన్నవాళ్ళు ఉంటారు. చెడు లక్షణాలు ఉన్నవారిని దగ్గరకు రానివ్వవద్దు. మంచి లక్షణాలు ఉన్న వాళ్ళని మనం కలుపుకోవాలి. ఇది విశాల దృక్పథం. ఈ దృక్పథాన్నే చెప్తూ ఉంది. మీరు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి మొత్తం చెప్పిన తర్వాత ఆయన నిర్బంధించలేదు. నాయనా, నేను నీకు ఇదంతా చెప్పాను, నీకు ఏది సమంజసమైనది అనిపిస్తే అది చెయ్యి అని చెప్పాడు. అది విశాల దృక్పథం. అలాగే అనేక రకాలైనటువంటి ఆరాధనా పద్ధతులు ఉన్నాయి. ఎవరెవరు ఎలాగా మోక్షాన్ని పొందుతూ ఉన్నారు అనేది శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన తర్వాత వారు ఏ రూపంలో ఆరాధించినా వారు నన్నే పొందుతున్నారు అని చెప్పాడు. అది విశాల దృక్పథం. ఈ విశాల దృక్పథం ఉన్నటువంటి వారే. ఇక్కడ విశాల దృక్పథం అంటే చేతగానితనం కాదు. చెడుని వ్యతిరేకించు, చెడును దూరంగా ఉంచు. అది వ్యక్తి అయినా సరే, ఒక వ్యవస్థ అయినా సరే చెడుని దూరంగా ఉంచు. కానీ మంచి ఎక్కడున్నా తీసుకో. అది నీ మతంలో కానీ పరమతంలో కానీ, నీ కులంలో కానీ పరకులంలో కానీ, నీ ప్రాంతంలో కానీ పరప్రాంతంలో కానీ మంచి ఎక్కడున్నా తీసుకో. అదేవిధంగా చెడు ఎక్కడున్నా వదిలే. అది నీలో ఉన్నా నీ పక్కవాడిలో ఉన్నా వదిలేసేయి. నీ కులంలో, నీ మతంలో, నీ ప్రాంతంలో చెడు ఉన్నా సరే దాన్ని వదిలేసేయి అనేటువంటిది విశాల దృక్పథము. ఇక చిట్ట చివరిది నిర్భయత్వము. అసలు భారతీయ వేదాంతం చెప్పేటువంటిది ఏంటంటే మానవుడు యొక్క అంతిమ లక్ష్యం ఏంటంటే నిర్భీతిని పొందడమే మానవ జీవితం యొక్క లక్ష్యం అని చెప్తుందన్నమాట. నాయమాత్మ ప్రవచనేన లభ్యో నమేధయా నబాహు నా శృతేనా అని చెప్తుంది. ఆత్మతత్వాన్ని పొందాలంటే వేటి వల్ల కాదు. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా ఆనందం బ్రహ్మణో విద్వాన్ అభిభేతి కుతశ్చనేతి అని చెప్పి చెప్తా ఉంది. అంటే మీ మాటలు ఎక్కడికైతే వెళ్ళలేక వెనక్కి తిరుగుతున్నాయో, మీ మనసులోని ఆలోచనలు ఎక్కడికైతే వెళ్ళలేక వెనుక తిరుగుతున్నాయో, ఆత్మతత్వాన్ని మీరు తెలుసుకున్నట్లయితే అది మీకు ఆనందాన్ని, నిర్భయత్వాన్ని కలుగజేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. నిర్భయత్వాన్ని కలుగజేస్తుంది కాబట్టే మన సన్యాసులు అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, హిమాలయాలు లేదు, కన్యాకుమారి లేదు, కాశ్మీర్ లేదు, ఎక్కడికైనా నిర్భయంగా తిరగలిగినటువంటి వారు, వారి యొక్క అభిప్రాయాన్ని నిర్భయంగా చెప్పగలిగినటువంటి వారు, వారు ఎవరికి భయపడి సత్యతత్వాన్ని దాచిపెట్టుకునేటువంటి వారు కాదు. నువ్వేదో చెత్త సిద్ధాంతాలు తీసుకొని వచ్చి ఇదే సత్యం అని వాదించినంత మాత్రాన ఒప్పుకోరు. ఎందుకంటే భారతదేశంలో యోగి పరంపర అనేటువంటిది ఒక వరుస క్రమంలో వస్తూ ఉంది. కాబట్టి ఈ 5 లక్షణాలు ఉన్నటువంటి వాడు మాత్రమే హిందూ మతానికి నాయకుడు, అతనే హిందూ మతానికి గురువు.
మనం ఇదే లక్షణాలను రాజారాం మోహన్ రాయ్ గారిలో మనం గమనించవచ్చు. వారు వేదాంతాన్ని ప్రముఖంగా మాట్లాడారు, దాన్ని ప్రచారం చేశారు. అలాగే విజ్ఞాన శాస్త్రాలను ప్రోత్సహించారు. వారు దానికోసం కళాశాలలు కూడా ఏర్పాటు చేశారు. విచక్షణాశక్తితో పనిచేశారు. వారు మూఢనమ్మకాలను అన్నింటినీ ఖండించారు. విజ్ఞానాన్ని మాత్రమే ప్రమోట్ చేశారు. విశాల దృక్పథం కలిగి ఉన్నారు. వారు హిందూ తత్వంలోని వేదాంత తత్వంతో పాటు ఇస్లాం, క్రైస్తవాలలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి విలువలను కూడా వారు తీసుకున్నారు. అదేవిధంగా నిర్భయత్వం, వారు ఏ విధమైనటువంటి భయాలకు లోను కాలేదు. అటు బ్రిటిష్ వారికి కానీ ఇటు ముస్లిం పరిపాలకులకు కానీ ఏ విధమైనటువంటి మొహమాటాలకు తలగ్గకుండా వారి యొక్క అభిప్రాయాల్ని నిర్భయంగా చెబుతూ వారు అనుకున్నటువంటి పనులన్నింటినీ ముందుకు తీసుకెళ్లారు. ఇదే మనం బాబాగారిలో కూడా చూడవచ్చు ఈ లక్షణాలన్నీ కూడా. ఆయన తత్వమే వేదాంత తత్వం. మొదటి అంశం చెప్పుకున్నట్లు వేదాంతమే కదా బాబాగారి తత్వం అంతా కూడా. రెండవది విజ్ఞానం. నిజానికి బాబాగారు ఎక్కడో షిరిడీలో మారుమూల ఉండేటువంటి ఒక యోగీశ్వరుడు. ఆయనకి బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. కానీ ఆయన విజ్ఞానాన్ని ప్రోత్సహించాడు. ఆయన పరిధిలో ఉన్నంత వరకు, ఆయన పరిధిలో లేని దాని గురించి మనం మాట్లాడకూడదు. ఆయన శ్యామ లాంటి వారికి కూడా విష్ణు సహస్రనామం లాంటివి ఇచ్చి వాటిని నేర్చుకోమన్నాడు. నాకు రాదన్నా ఒప్పుకోలేదు, నేర్చుకోమన్నాడు. అలాగే ఆయన దగ్గరకు వచ్చిన వాళ్ళందరి చేత కూడా గ్రంథ పఠనం చేయించాడు. నాకు అర్థం కాలేదు అంటున్నా నిదానంగా చదువు, ఒకటికి రెండు సార్లు చదువు అని చదివించాడు. ఆయన ఒక లైబ్రరీని తయారు చేయించాడు శ్యామగారి వద్ద. ఇలా ఈ విజ్ఞానపరంగా ముందుకు వెళ్ళాలనే వారు చెప్పారు. బాబు టెండూల్కర్కి చదివి పరీక్షలు రాయమన్నాడు, అంతేకాని ఆయన ఊరికే కూర్చోమని చెప్పలేదు. అలాగే మోతీరామ్ జానీకి సొంతంగా హోటల్ పెట్టుకోమన్నాడు. ఆ తెలివితేటలు నాకు లేవు అంటే సంపాదించుకో, వస్తాయి నీకవే, నువ్వు ముందుకు వెళ్ళన్నాడు. కాబట్టి ఆయన విజ్ఞానాన్ని ప్రోత్సహించాడు. విచక్షణా శక్తి బాబా దగ్గర ఏ విధమైనటువంటి మూఢనమ్మకాలకి తావు లేదు. ఆయన ఉపవాసాలు కానీ, కఠినమైనటువంటి దీక్షలు కానీ, ఈ మత ఛాందసాలను కానీ ఆయన ఉపేక్షించలేదు. వాటన్నింటినీ వారిని దగ్గరికి రానివ్వకుండా ప్రజల్ని సన్మార్గంలో నడిపాడు. విచక్షణా శక్తి అనేటువంటిది ఆయన దగ్గర ఉంది. ఇక నాలుగవది ఆయన విశాల దృక్పథం. ఇక ఆయన దగ్గర హిందువు లేదు, మహమ్మదీయుడు లేడు, క్రైస్తవుడు లేడు, కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు, అంతా ఒకటే. ఆయనకున్న విశాల దృక్పథంలో మనకి ఆవగింజంతైనా లేదు. అంతటి గొప్ప విశాలమైనటువంటి మనస్కులు వారు.
ఇక నిర్భయత్వం, బాబాగారి నిర్భయత్వం గురించి చెప్పేది ఏముందండి? వారికి ఈ భౌతిక ప్రపంచంలో కానీ ఆధ్యాత్మిక ప్రపంచంలో కానీ తిరుగులేనటువంటి మహారాజు, వారిని భయపెట్టేవారు ఎవరు? ఆనాడు కర్టిస్ అనేటువంటి బ్రిటిష్ కలెక్టర్ వచ్చినా, లేదు గొప్ప గొప్ప నాయకులు వచ్చినా వారందరూ కూడా కింద నిలబడి బాబాగారిని దర్శించుకోవాల్సిందే. కానీ ఏనాడు బాబాగారు వారు వచ్చారని వారికి ప్రత్యేక అతిథి మర్యాదలు చేయలేదు. అలాగని వారిని అవమానించి పంపించలేదు. అందరితో పాటు ఎలా అయితే వచ్చారో సామాన్య భక్తుల్లాగానే చూశారు. ఈ లక్షణాలు ఉన్నవారు మాత్రమే హిందూ తత్వానికి ప్రతినిధులు. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిది ఒకటవది వేదాంతము, 2 విజ్ఞానము, 3 విచక్షణాశక్తి, 4 విశాల దృక్పథము, 5 నిర్భయత్వము. ఈ 5 ఉన్నటువంటి వాడే హిందూ మత నాయకుడు, అతనే హిందూ మతానికి గురువు. ధన్యవాదాలు.